ఇంపార్టెంట్ ఫస్ట్ ఛానల్కు నా నమస్కారం. ఆత్మీయ మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు చెప్పే టాపిక్ కాల్షియం గురించి. మానవ శరీరానికి కాల్షియం యొక్క ప్రయోజనాలు చాలా ఉన్నాయి. కాల్షియం ఎముకలు బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. దంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. కండరాలను, వాటి పనితీరును, రక్త ప్రసరణకు, హార్మోన్ల నియంత్రణకు మరియు నరాల ఆరోగ్యానికి కాల్షియం చాలా అవసరం. ఇది కాకుండా క్యాన్సర్, డయాబెటిక్, అధిక రక్తపోటు నుండి రక్షణ ఇస్తుంది. ఎముకలు, దంతాలు నిర్మాణానికి కాల్షియం చాలా ముఖ్యం. పిల్లలు మరియు యుక్త వయసులలో ఎముకల పెరుగుదలకు కాల్షియం చాలా హెల్ప్ అవుతుంది. వృద్ధాప్యంలో ఎముకల ఆరోగ్యాన్ని ఇది కాపాడుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థలో కాల్షియం ఒక ముఖ్యమైన భాగం. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె పనితీరును సహాయపడుతుంది. నరాల పనితీరు, నరాల సంకేతాలను ప్రసారం చేయడానికి, మెదడుకు శరీరంలోని ఇతర భాగాల మధ్య సమాచారాన్ని పంపడానికి కాల్షియం చాలా అవసరం. హార్మోన్ల నియంత్రణ, శరీరంలోని ఆ హార్మోన్లు నియంత్రణలో కాల్షియం చాలా అవసరం. ముఖ్యంగా థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరుకు కాల్షియం చాలా అవసరం. కొన్ని అధ్యయనాల ప్రకారం కాల్షియం సప్లిమెంట్ తీసుకోవడం వల్ల పెద్ద పేగు క్యాన్సర్, డయాబెటీస్ మరియు అధిక రక్తపోటు వంటి వ్యాధుల ప్రమాదాన్ని కాల్షియం తగ్గిస్తుంది. కాల్షియం తగ్గితే లక్షణాలు: కండరాల నొప్పులు మరియు తిమ్మిళ్ళు, పొడి చర్మం, గోళ్ళు మరియు జుట్టు, బలహీనమైన ఎముకలు, తరచుగా విరిగే అవకాశం, మూర్ఛలు. కాల్షియం లోపంతో బాధపడుతున్నారని అనుమానం ఉంటే వైద్యుడిని సంప్రదించి తగిన పరీక్షలు వెంటనే చేయించుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోసారి ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.